ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ వరకు పిల్లలకు గర్ల్స్ యూనిఫామ్ skirt చాలా ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో యూనిఫామ్ కటింగ్ చేసుకోవచ్చు. ముందుగా 1 మీటర్ క్లాత్ తీసుకొని దాని నుంచి మన మెజర్మెంట్కి ఇచ్చిన ఆది డ్రెస్ ప్రకారం బాడీ పార్ట్కి కావాల్సినంత పీస్ని దాదాపుగా హాఫ్ మీటర్ అయితే ఎంత లావుగా ఉన్నా కూడా సరిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే హాఫ్ మీటర్ కన్నా తక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు 4 మడతల మీద ఈ హాఫ్ మీటర్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని నిలువు 11 ఇంచీలు ప్లస్ 1 ఇంచు ఖర్చు కోసం 12 ఇంచీలు వచ్చే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇప్పుడు షోల్డరు 5 ఇంచులు, చిన్నపిల్లలు కదా, షోల్డర్ 5 ఇంచులు, అలాగే చంకదింపు కూడా 5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే చంక రౌండ్ కోసం 1 ఇంచు వచ్చే విధంగా మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం లాస్ట్ వరకు చెక్ చేసుకుని మార్కింగ్ చేసుకుంటే మనకి చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇటువైపు నుంచి కూడా మనము 5 ఇంచులు కరెక్ట్గా ఉందో లేదో ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి కొలతలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాక్స్ షేప్ మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ కోసం ఇప్పుడు 1 ఇంచ్ వచ్చే విధంగా మనము ఆర్మ్ హోల్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు కదా, 1 ఇంచ్ అయితే ఆర్మ్ హోల్కి సరిపోతుంది. ఇప్పుడు నెక్ కోసం మనము 2 ఇంచీలు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ రౌండ్ కోసం 4 ఇంచీలు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లావుగా హైట్గా ఉన్న పిల్లలకైతే 4.5 పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు 4 ఇంచీలు మార్కింగ్ చేస్తున్నాను. ఈ బాక్స్ షేప్లో మనకు నచ్చిన షేప్ని మనము మార్కింగ్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్ కానీ, స్క్వేర్ షేప్ కానీ, ఇలా diamond neck, star neck shape కానీ మనకి ఇష్టం వచ్చిన నెక్ని మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైమండ్ షేప్లో స్టార్ షేప్, స్టార్ నెక్ అంటారు కదా, ఆ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ ఈ shape, back square shape marking చేసుకుంటున్నాను. అదేవిధంగా ముందర చంక దగ్గర షేపు మార్కింగ్ చేసుకున్నాను. చిన్నపిల్లలు కదా, చెస్టు నడుము అనేమి ఉండదు, మొత్తం కలిపి 7 ఇంచులు ఉండే విధంగా ఇలా కింద వరకు మనము మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఒకటే సైజుతోనే దాదాపుగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్లను కలుపుతూ 2 లైన్లు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు ఎక్కువగా ఉండాలంటే ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా సైడ్లు మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రాక్ మాదిరి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. సైడ్లు ఇలా పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మార్కింగ్ చేసి కట్ చేసి చూడండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు 2 మడతలని కలిపి చంక రౌండ్ వరకు మనము మార్కింగ్ చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్కు ముందు వైపు వెనక వైపు 4 ఇంచులే పెట్టాను కాబట్టి నేను రెండు నెక్కులు ఇలా స్టార్ షేప్లోనే కట్ చేసుకొని తర్వాత బ్యాక్ నెక్ని బాక్స్ షేప్లో స్క్వేర్ షేప్లో ఎలా కట్ చేస్తానో చూడండి. ఇలా రెండింటిని కలిపి ఇలా స్టార్ నెక్ షేప్లోనే డైమండ్ షేప్లో కట్ చేసి ఇలా ముందు పార్ట్ని సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసిన తర్వాత వెనక వైపు ఉంటుంది కదా, దానికి కింది వైపు నెక్కు 2 ఇంచీలు ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్కింగ్ చేసుకొని దాన్ని ఇలా స్క్వేర్ షేప్లో మనము మార్కింగ్ వేసుకొని స్క్వేర్ నెక్ కట్ చేసుకుంటే మనకు రెండు నెక్లు కూడా ఒకేసారి కట్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. పొరపాటున ఫ్రంట్ నెక్ కట్ చేయకుండా ఫ్రంట్ నెక్ని సైడ్ చేసేసి మనము బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఒకసారి అలాగే కట్ చేసకపోతే కిందది కూడా కట్ అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడు ఈ విధంగా స్క్వేర్ షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ని ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ పార్ట్ని ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవడానికి మనము సెంటర్లో కటింగ్ చేసుకోవాలి. ఇలా సెంటర్లో మనము కటింగ్ చేసుకొని ఒకవైపు ఉక్స్ పట్టి ఒకవైపు కాజా పట్టి అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియో ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ వైపు టక్స్ వేయడానికి మనకి ఆది డ్రెస్ ప్రకారం ఫ్రంట్ వైపు ఇలా భుజం దగ్గర నుంచి స్ట్రైట్గా సెంటర్లోకి ఇలా మనకి మెజర్మెంట్ ఇచ్చిన ప్రకారం ఇలా టక్స్ అనేటివి వేసుకోవాలి. దాదాపుగా హాఫ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపి 1 1 ఇంచ్ వస్తుంది. 1 నుంచి థర్డ్ క్లాస్ పిల్లలకి యూనిఫామ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బ్యాక్ పార్ట్ని ఇలా 2 2 ఇంచీలు ఉండే విధంగా పీస్ తీసుకొని నార్మల్ బ్లౌజ్కి ఉక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా అయితే అటాచ్ చేసి స్టిచ్ చేస్తామో అదే విధంగానే ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా అటాచ్ చేసి ఒకవైపు రివర్స్గా ఒకవైపు బయట వైపుకి వచ్చే విధంగా ఒకవైపు లోపల వైపుకి వచ్చే విధంగా కుట్టుకోవాలి. మనకి కుడివైపు వచ్చిన పార్టు లోపలికి పడే విధంగా అలాగే లెఫ్ట్ సైడ్ ఉండే పార్టు బయటకు వచ్చే విధంగా మనము పట్టీలు అనేటివి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడమవైపు ఉన్న పట్టీ మీద కుడివైపు ఉన్న పట్టీ వేసి మనము లెఫ్ట్ సైడ్ పార్ట్ని అలాగే రైట్ సైడ్ పార్ట్ని రెండింటినీ కలిపి ఒకదాని మీద ఒకటి పెట్టి వెనక వైపు గ్యాప్ లేకుండా 2-3 ఉక్సులు పట్టే విధంగా ఉంచి 2-3 ఇంచులు కింద వైపున రెండింటిని సమానంగా చూసుకొని ఎగుడు దిగుడు లేకుండా ఒకదాని మీద ఒకటి పెట్టి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా వెనక వైపు స్టిచ్ చేసుకొని అది కుట్లు ఊడి రాకుండా 2-3 సార్లు రఫ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో షర్ట్ యూనిఫామ్ షర్ట్ ఏ విధంగా కట్ చేయాలో స్టిచ్ చేయాలో కూడా ఈజీ మెథడ్లో ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లో ఉన్న వీడియోల్ని చెక్ చేయండి. అలాగే యూనిఫామ్ కాలర్ నెక్ కూడా ఎలా కుట్టాలో కూడా చాలా అంటే చాలా ఈజీగా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒక్కసారి చూస్తే మీరే చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు, అంత వివరంగా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లో నా వీడియోల్ని చెక్ చేసి చూడండి. లాంగ్ ఫ్రాక్లు, బ్లౌజ్ ప్యాచ్ వర్క్ డిజైన్లు, అలాగే స్కూల్ యూనిఫామ్ షర్ట్లు, యూనిఫామ్ ప్యాంట్లు కూడా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఇలా ఫ్రంట్ వైపు పార్ట్ని, బ్యాక్ వైపు పార్ట్ని రెండింటిని ఈ విధంగా భుజాల దగ్గర జాయింట్ చేసుకొని ఇప్పుడు నేను వెనక వైపు స్క్వేర్ షేపు, ముందు వైపు బాక్స్ షేపు కట్ చేశాను కాబట్టి స్ట్రైట్ పీస్నే మనము వేసుకోవచ్చు పట్టీకి. ముందుగా ముందు వైపున టక్స్ వేసుకొని ఈ విధంగా రెండు వైపులా టక్స్ వేసుకున్నాను. ఇప్పుడు నేను రెండు స్ట్రైట్ నెక్లే కాబట్టి అందుకోసం నేను స్ట్రైట్ పీస్నే తీసుకొని మెడపట్టీకి ఈ విధంగా సింగిల్ లేయర్తో వేస్తున్నాను. డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటే చిన్న మిషన్లో అయితే కుట్టు దిగడానికి చాలా ఇబ్బంది అవుతుంది, కుట్టు సరిగ్గా రాదు. కాబట్టి ఇలా సింగిల్ లేయర్తోనే మనము తీసుకొని మిగతా పీస్ని లోపల వైపుకి సింగిల్ లేయర్తోనే మడిచి కుట్టుకుంటే మనకి మిషన్ అనేది చాలా ఈజీగా ఆడుతుంది. పెద్ద మిషన్లో అయితే సరే కానీ చిన్న మిషన్లో అయితే డబుల్ కుట్టు సూది దిగడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా సింగిల్ లేయర్తో మనము మూలల దగ్గర ఇలా కుంచి మాదిరి పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అదే డబుల్ లేయర్ మీద వేస్తే చాలా దప్పం వచ్చి మనకి స్టిచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా మూలల దగ్గర ఇలా ఖర్చు పెట్టుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది, గుల్ల గుల్లగా రాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం లోపలికి మడిచేసి మెడపట్టి ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో అదే విధంగానే ఇలా మనము లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత వెనుక వైపుకు తిరిగేసి దాన్ని మనము సింగిల్ లేయర్ క్లాత్ కాబట్టి దాన్ని లోపలికి వచ్చే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మూలల దగ్గర కూడా ఇలా లోపలికి గుల్ల లేకోకుండా లూజ్ రాకోకుండా చూసి నీట్గా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసి బెల్ సింబల్ని నొక్కండి. మిగతా వీడియోలు కూడా మీకు నేను ఎప్పుడు వీడియోలు పెడితే అప్పుడు మీకు వచ్చి చేరుతాయి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత అటువైపు తిరిగేస్తే చివర్లు ఉంటుంది కదా, దాన్ని కూడా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి సింగిల్ లేయర్ కాబట్టి మనకి ఈజీగా స్టిచ్ అనేది పడుతుంది. దాన్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ దగ్గర మనకి క్రాస్గా ఉంటుంది కాబట్టి చంక రౌండ్ స్టిచ్ చేయడానికి మనము క్రాస్ పీసుల్ని కట్ చేసుకోవాలి. చంక రౌండ్ దగ్గర కట్ చేసి ఉంటాం కదా పీసు, అదైతే చంక రౌండ్కి సరిపోతుంది. కటింగ్ అప్పుడు చంక రౌండ్ దగ్గర చంక షేప్లో వస్తుంది కదా, కోడిగుడ్డు షేప్ మాదిరి, ఆ పీస్ని తీసుకుంటే మనకి చంక రౌండ్కి ఈజీగా కొలత అనేది కూడా సరిపోతుంది. ఆ విధంగా మనము నెక్కి స్ట్రైట్ పీస్ని, చంక రౌండ్కి క్రాస్ పీస్ని అటాచ్ చేసుకొని నెక్ని చంక రౌండ్ని కూడా కటింగ్ చేసుకొని ఈ విధంగా క్రాస్ పీసుల్ని కట్ చేసుకొని రివర్స్లో మనము బ్లౌజ్కి ఏ విధంగా అయితే మెడపట్టి కుడతామో ఆ విధంగా ఇలా కట్ చేసుకొని ఇలా రెండు రెండు పీసుల్ని ఇలా రివర్స్లో పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకుంటే సరిగ్గా రాదు కాబట్టి ఇలా ఇంటూ షేప్లో మనము పెట్టుకొని జాయింట్ చేసుకొని దీన్ని కూడా అంతే డబల్ లేయర్ పెట్టుకోకుండా సింగిల్ లేయర్తోనే మనము చంక రౌండ్కి అటాచ్ చేసుకోవచ్చు. డబల్ లేయర్ పెడితే మనకి దప్పం అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇలా సింగిల్ లేయర్తోనే మనము అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మెడపట్టి ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే విధంగానే దీనికి క్రాస్ పీస్ పెట్టి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకొని తర్వాత అటువైపు సింగిల్ లేయర్ పీస్ని కూడా మడిచి లోపలికి ఫోల్డింగ్ చేసి మనకి బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనము మెడపట్టి వేస్తామో సేమ్ అదే విధంగానే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా మనము స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందు భాగంలో సెంటర్ పాయింట్కి అలాగే వెనక భాగంలో సెంటర్ పాయింట్కి ఒక డాట్ పెట్టుకొని మిగతా పీస్ ఉంటుంది కదా, పెద్ద పన్నా వస్తుంది స్కూల్ యూనిఫామ్కి, ఇలా సెంటర్ పాయింట్ లేక మనం కట్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ఇచ్చింటారు కదా, రెండు చివర్లు ఒకవైపుకి వచ్చే విధంగా. ఇప్పుడు మధ్యలేక ఫోల్డింగ్ చేసుకొని ఆ రెండు పార్ట్లని ముందు వైపుకు ఒక పార్టు వెనక వైపుకు ఒక పార్ట్ తీసుకొని దాన్ని కూడా మనము సెంటర్ లేక ఫోల్డింగ్ చేసుకోవాలి. సెంటర్ లేక ఫోల్డింగ్ చేసుకొని ఒక డాట్ వేసుకొని మనము పై పార్ట్కి ఒక డాట్ వేసాం కదా, ఆ డాటును ఈ పీస్లో డాటు సెంటర్కి సరిపోయే విధంగా ఫిల్స్ అనేది వేసుకుంటే మనము ఈ విధంగా కుర్చీలు పెట్టుకుంటే పీస్ అనేది మిగలకుండా తక్కువ రాకుండా కరెక్ట్గా సమానంగా కూడా వస్తాయి లేయర్ లేయర్లుగా. ఈ విధంగా అటువైపు ఒకసారి ఇటువైపు ఒకసారి పెడితే మనకి యూనిఫామ్కి కుర్చీలు అనేవి చాలా ట్రెండీగా ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇలా కుంచీలు వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని కింది వైపు నుంచి కానీ పై వైపు నుంచి కానీ రెండు సైడ్లు మనము చివర్లని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. యూనిఫామ్ అనేది రెడీ అయిపోతుంది. కింది వైపు క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసి జాయింట్ చేసాం కదా. ఇప్పుడు మనకి మెజర్మెంట్ ఇచ్చిన ప్రకారం ఎంత పొడవు అయితే అంత పొడవు ఉంచుకొని మిగతా క్లాత్ని ఫోల్డ్ చేసి కింది వైపు పట్టి మాదిరి కుట్టేసుకోవాలి. ఇలా తర్వాత ఒకటి లేదా 1.5 ఇంచు ఉండే విధంగా ఈ విధంగా మనము తాడు మాదిరి కుట్టుకొని వీటిని బెల్ట్ ఎక్కించడానికి వీలుగా ఒక 3 ఇంచీలు ఉండే విధంగా మొత్తం తాడు కుట్టేసి 3 ఇంచులకు ఒక చోట మనము కట్ చేసి దీనిని సూది దారంతో సూదితో కుట్టుకోవాలి. లేదంటే మిషన్ పైన, పెద్ద మిషన్ అయితే మిషన్ పైన అయినా దిగుతుంది, చిన్న మిషన్లో అయితే మిషన్ పైన ఎక్కువ దప్పం అవుతుంది కాబట్టి ఇలా కట్ చేసి మనము సూది దారం సాయంతో చేతి పని చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా బెల్ట్ కోసం ఫిల్ట్ని మనమే రెడీ చేసుకోవచ్చు ఒక తాడులాగా కుట్టుకొని. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోని కూడా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ చూస్తారని ఆశిస్తున్నాను. నా వీడియో చూసినందుకు thank you friends. ఇలా ఈ ఫిల్ట్ని మొత్తం వెనుక వైపు 2, ముందు వైపు 2, నడుం దగ్గర ఒక్కొక్కటి పెట్టుకుంటే మనకి యూనిఫామ్ అనేది నీట్గా రెడీ అవుతుంది.